నెల్లూరు నగరంలోని బట్వాడి పాలెం సమీపంలో ఈరోజు అంగరంగ వైభవంగా మహానగరాలకు దీటుగా హర్ష డెంటల్ కేర్ రూట్ కెనాల్ సెంటర్ ఘనంగా ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్లో ఐదవ బ్రాంచ్ నెల్లూరులో ప్రారంభిస్తున్నట్లు, అధునాతన పరికరాలతో డెంటల్ చికిత్స రంగంలో నూతన ఒరవడిని తీసుకువస్తున్నామని డాక్టర్ పి శ్రీహర్ష, డాక్టర్ కృష్ణ శ్వేత తమ హాస్పిటల్స్ సేవలను నెల్లూరు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అని పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు doctor Harsha. Harsha dental care and root canal centre hospital ఇవాళ బట్వాడిపాలెం సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. నాకు ఇదివరకే దంత వైద్య రంగంలో పది సంవత్సరాల అనుభవం ఉంది. రూట్ కెనాల్ స్పెషలిస్ట్ నేను. మన దగ్గర ఎటువంటి నొప్పి లేకుండా పెయిన్లెస్ డెంటల్ ట్రీట్మెంట్ జరుగుతుంది. ఈ ప్రారంభోత్సవ సందర్భంగా జ- మన ప్రజలందరికీ ట్రీట్మెంట్ మీద ముప్పై శాతం వరకు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది.
ఈ ఆఫర్ ఎప్పటి వరకు ఉంటుంది సార్?
ఈ ఆఫర్ వన్ మంత్ వరకు ఉంటుంది. జ- ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నా మనవి.
నా పేరు doctor Krishna Shweta, cosmetic dental surgeon and international fellowship in facial aesthetic medicine. ఈ మధ్య రీసెంట్ గా మన క్లినిక్ లో ఫేషియల్ సంబంధించి cosmetology and hair transplantations, P R Ps, G F C, lasers ఇవి కూడా కొత్తగా డెంటల్ తో పాటు ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. మన దగ్గర అన్ని రకాల డెంటల్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. Painless dental treatment and single visit root canal treatment మన ప్రత్యేకతలు. పిఆర్పీస్, లేజర్స్ ఈ ఆఫర్స్ అన్ని కూడా అన్నిటి మీద మనకి థర్టీ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది. ఓపెనింగ్ సందర్భంగా ఈ వన్ మంత్ ఆఫర్ రన్ చేయడం జరుగుతుంది. కన్సల్టేషన్ మీద అండ్ ఫ్రీ ఎక్స్రేస్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. నెల్లూరు ప్రజలందరూ తప్పక విచ్చేసి ఆ, మా డెంటల్ సర్వీసెస్ అండ్ ఈ ఫ్రీ కన్సల్టేషన్ ఆఫర్ ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
మహానగరాలకు ధీటుగా మీరు ఇక్కడ డెంటల్ హాస్పిటల్ని ఏర్పాటు చేశారు. సో బట్వాడిపాలెం ఈ ఏరియాలో ఏర్పాటు చేయడానికి గల కారణం చెప్పగలుగుతారా?
సొంత బిల్డింగ్ అండ్ మేము ఇదే ఏరియాలో పుట్టి పెరిగాను నేను, ఆ, నా నేటివ్ ప్లేస్. సో ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండాలని మాకు ఆల్రెడీ కర్నూలులో మూడు బ్రాంచెస్ ఉన్నాయి. సో దాంతో పాటు మనకి ఇక్కడ నెల్లూరు ప్రజలకి అవైలబిలిటీలో ఉండాలని చెప్పి లేటెస్ట్ ఎక్విప్మెంట్ తో అధునాతన సత్యు ఆ, సదుపాయాలతో నూతన భవనంలో మేము ప్రారంభించడం జరుగుతుంది. మా బ్రాంచెస్ కర్నూలు ఎమ్మిగనూరు, మంత్రాలయము అండ్ ఆదోని, కర్నూలు మెయిన్ సిటీలో ఉన్నాయి. ఇది నెల్లూరులో fifth branch.
Okay, thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.